సఖి సపరివార శబ్దపత్రిక.
జాగ్రత్త సుమా, విమానం ఎక్కడ ఆగితే అక్కడ దీపోకు. అసలే కంగారు ఎక్కువ నీకు. ఆ బామ్మగారు ఎవరో నీతో పాటు విమానం ఎక్కినట్టున్నారు. ఆవిడతో కానీ మాటలు దిగేవంటే నీకు గంటలు రోజులు తెలియవు. దిగేటప్పుడు సామాన్లన్నీ జాగ్రత్తగా చూసుకో. అబ్బాయి కోడలు నిన్ను రిసీవ్ చేసుకోవడానికి ఎయిర్పోర్ట్కి వస్తారన్న సంగతి మర్చిపోయి ఆ బామ్మగారితో కానీ వెళ్ళిపోగలవు అంటున్నారు ఆయన. ఇంట్లో మీరంతా ఉంటారు కాబట్టి అలా పరాగ్గా ఉంటానేమో గాని అడివరంలో ఉన్నట్టు అమెరికాలో ఉంటానంటండి. జాగ్రత్తగానే వెళ్తానులేండి. మీరు పిల్లలు జాగ్రత్త, ఆరోగ్యం చూసుకోండి తను భర్తను హెచ్చరిస్తూ ఆనందంగా చెయ్యి ఊపింది అనంతలక్ష్మి. తను అమెరికా వెళ్తూ ఉంటే సెండ్ ఆఫ్ ఇవ్వడానికి తన వాళ్ళందరూ వచ్చారంటే ఆమెకు ఆనందంగా ఉంది. ఆయన, పిల్లలు, అన్నయ్య, వదిన, వాళ్ళ పిల్లలు, రాజారావు బాబాయి, సీతమ్మ పిన్ని, ఇంట్లో పనిచేసే పనిపిల్ల కూడా తను విమానం ఎక్కుతూ ఉంటే చూడాలని. ఎవరికి కలుగుతుంది అంత అదృష్టం? దేనికైనా పెట్టి పుట్టాలి. రాజారావు బాబాయికి పిన్నికి ఎంత సరదానో. డబ్బుంది, ఎందుకు వెళ్ళగలరు, పిల్లలే లేరు. నీ లగేజ్ చూసుకో, టికెట్ అవి ఉన్న బ్యాగు నీ దగ్గరే ఉంది సుమా అన్నారు ఆయన. అలాగే అలాగే అంది అనంతలక్ష్మి. మరో ఐదు నిమిషాల్లో బయలుదేరి ఆకాశ మార్గంలో ఉంది విమానం. చిన్నప్పుడు ఆకాశంలో విమానం వెళ్లే శబ్దమైతే ఇంట్లోంచి పరిగెత్తుకొచ్చి ఆకాశం వైపు చూసేది. ఎత్తులో ఎగురుతున్నప్పుడు చిన్న పిట్టలా ఉండేది విమానం. అనంతలక్ష్మికి ఉయ్యాలో ఊగుతున్నట్టుంది. కడుపులో చల్లగా ఉంది, వాతావరణము చల్లగా ఉంది. ఎప్పుడు పట్టిందో నిద్ర, ఎంతసేపు నిద్రపోయిందో. మెలకు వచ్చేసరికి ఏదో అనౌన్స్మెంట్ మూడు భాషల్లో వినిపిస్తోంది. విమానం కిందకు దిగుతున్నట్లుంది. వెనక నుంచి ఎవరో ఒకరిద్దరు లేచి ముందుకు నడిచి వెళ్తున్నారు. కొంపతీసి అమెరికా రాలేదు కదా. ఎక్కగానే కూల్ డ్రింక్ ఇచ్చిన అమ్మాయి కనిపించలేదు. అమెరికా వచ్చేసిందా అడిగింది వెళ్లేవారిని. వాళ్ళు జవాబు చెప్పేట్లు లేరు. ఆమె వైపు అదోలా చూసి ముందుకు కదిలి వెళ్ళిపోయారు. ఇదిగో మిమ్మల్నే, అమెరికా వచ్చేసిందా? ఈ మారైతే కాస్త గట్టిగానే అరిచింది. అమెరికా కాదు కానీ అప్పాయమ్మ వచ్చినట్లుంది. లే లేచెళ్ళి తలుపు తీయి, తెల్లారి ఆరైనా కళ్ళకంటున్నావు తీరిగ్గా అంటూ భర్త తనను తట్టి లేపే వరకు అది కళ అని అనుకోలేదు అనంతలక్ష్మి. రోజూ లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు గానుగెద్దు చాకిరీయే. విశ్రాంతి గాని విజ్ఞాన సముపార్జన గాని ఉండదని అనంతలక్ష్మికి విసుగు. ఈ రొటీన్ లైఫ్ నుండి దూరంగా పోవాలి, కొద్ది రోజులైనా వెళ్ళి సుఖపడాలి, ఆనందించాలి. అదే ఆవిడ చిరకాల కోరిక. వెనకటింటి వెంకట్రావు గారు, సరళాదేవి గారు కూతురు దగ్గరికి అమెరికా వెళ్ళి వచ్చిన దగ్గర నుంచి అనంతలక్ష్మికి అమెరికా వెళ్లాలనే కోరిక మరింత బలపడింది. ఇంకెంత, ఏడాది కళ్ళు మూసుకుంటే చాలు శేఖరు ఎంఎస్ చదువు పూర్తయిపోతుంది. అమెరికాలో చదువైన వెంటనే ఇక్కడలా ఉద్యోగం కోసం కాళ్ళు అరిగేలా తిరగక్కర్లేదు. ఏదో ఒక స్టేట్లో వెంటనే దొరికేస్తుంది. ఆ నమ్మకం వాడికి ఉంది, తనకి ఉంది. ఎంతకాలం ఒంటరిగా ఉంటాడు? ఆరు నెలలు పోయాక ఇద్దరికి టిక్కెట్లు పంపించి రమ్మంటాడు. ఆయన మాట ఎలా ఉన్నా తను మాత్రం వెళ్ళి తీరుతుంది. సుఖపడే కాలం వచ్చినప్పుడు సుఖపడమన్నారు. ఇంటి పనులు చేసుకుంటున్న ఇవే ఆలోచనలు అనంతలక్ష్మికి.
బొత్తిగా ఆరు నెలలు కాదు, ఒక ఏడాది గడిచాక వెళ్తే బాగుంటుందేమో అనుకుంది. మరోమారు వాడు పంపే డబ్బుతో ఇంట్లో నాలుగు సామాన్లు అమర్చుకోవాలి, మంచి బట్టలు కొనుక్కోవాలి అనుకుంది. ఇల్లు బాగు చేయించుకోవాలి. ముఖ్యంగా పాతగచ్చు తీయించేసి కడప ఫ్లోరింగ్ వేయించాలి. గోడలకున్న సున్నం గీకించేసి డిస్టెంపర్ రంగులు వేయించాలి. ఆరు నెలలు అక్కడ ఎంతలో గడవాలి. అక్కడి నుంచి వచ్చాక ఇల్లు ఇలా ఈసురోమంటూ ఉంటే ఎలా? శేఖర్కి ఆ దేశంలో నెలకు ఐదో ఆరో వేలు ఇవ్వకపోరు డాలర్లు. అందులో నెలకు రెండు వందలు పంపించినా చాలు. ఇన్నేళ్లై ఈయన ఉద్యోగం చేస్తూనే ఉన్నారు. ఏది పెళ్లికి పెట్టిన నాలుగు వరుసల గొలుసులో మూడు వరుసలు కరిగేపోయాయి. ముగ్గురు పిల్లలు మాత్రం పుట్టారు. చివరిది ఆడపిల్ల. దానికోసం ఇప్పుడే ఎంతో కొంత దాచాలి. అన్ని బ్యాంకులు వడ్డీ రేట్లు తగ్గించేస్తున్నాయి. ఎగ్గొట్టే వాళ్ళకి అప్పులు ఇస్తున్నాయి, దాచుకునే వాళ్ళని నిరాశపరుస్తున్నాయి. నిజానికి న్యాయానికి కాలం కాదు, ముఖ్యంగా ఇండియాలో. భర్త ఆఫీస్ వేళయిందని భోజనానికి వస్తే అక్కడితో తన ఆలోచనని ఆపేసింది అనంతలక్ష్మి. తెలిసిన వారు ఎవరైనా అమెరికా వెళ్ళి వచ్చారని తెలిస్తే చాలు అనంతలక్ష్మిలో ఇన్ని రకాలైన ఆలోచనలు ఉవ్వెత్తున ఎగిసిపడుతూ ఉంటాయి. ఏడాది గడవనే గడిచింది. శేఖరు తన చదువు పూర్తయినట్టు, ఉద్యోగం ఇంచుమించు ఖాయమైనట్టు చెప్పేసరికి అనంతలక్ష్మి ఆనందానికి పట్టపగ్గా లేకుండా పోయాయి. మూడో నెల జీతంలోంచి మూడు వందల డాలర్లు పంపించేసరికి ఆ ఆనందం ఆకాశాన్నే తాకింది. ఆ డబ్బుతో బంగారం, బట్టలు కొంది. మరో మూడు నెలలు కూడా గడిచిపోయాయి. ఓ రోజు మహిళా మండలి సెక్రటరీ సులోచన గారు వెతుక్కుంటూ ఇంటికొచ్చి తీరుబడిగా ఆ మాట ఈ మాట మాట్లాడుతూ, మీ అబ్బాయి అమెరికాలో ఉంటున్నట్టు కదా, ఉద్యోగమా చదువా అని అడిగింది. సామాన్యంగా ఆవిడ ఎవరింటికి రానే రాదు, డబ్బు హోదా ఎప్పుడు మెయింటైన్ చేస్తుందని పేరు. చదువు అయిపోయిందండి, ఉద్యోగమే డల్లాస్లో చెప్పింది అనంతలక్ష్మి గొప్పగా. మరి పెళ్లి చేయరా ఏమిటి? జాగ్రత్తండోయ్, పూర్వం ఆడపిల్లలు ఒంటరిగా ఉంటే భయపడేవాళ్ళమి, ఇప్పుడు మగపిల్లలు ఒంటరిగా ఉన్నా భయపడాల్సి వస్తోంది. అక్కడ వాతావరణం అలాంటిది హెచ్చరించింది. ఏది ఇంకా మొన్ననే కదా ఉద్యోగం అంటూ అనంతలక్ష్మి ఏదో చెప్పబోయింది. మనం మనం ఒకటే అని ఈ మధ్య తెలిసింది. మద్రాసులో మా చెల్లెలు గారి అమ్మాయి ఈ మధ్య కంప్యూటర్ అప్లికేషన్స్లో మాస్టర్ డిగ్రీ చేసింది. మీ వాడికి జోడవుతుందని అనుకుంటున్నాను. ఆ పిల్లకు అమెరికా వెళ్ళి ఉద్యోగం చేయాలనే కోరిక అంటూ ఓ చిన్న విత్తనం నాటి చక్కా వెళ్ళిపోయింది. ఆ విత్తనం మరో నెలలో మొక్కై కూర్చుంది. ఫోటోలు వెళ్ళాయి, ఫోన్లు వెళ్ళాయి. మీ అబ్బాయిని రప్పించండి, మిగతాదంతా వాళ్లే చూసుకుంటారు, మీకు ఎటువంటి శ్రమ ఉండదు అనే వరకు మాటలు పెరిగాయి. అప్పుడే ఎందుకు అన్న తండ్రి కొడుకుల మాటల్ని అనంతలక్ష్మి కొట్టిపారేసింది. చదువుకుని అక్కడ ఉద్యోగం చేయడానికి సిద్ధపడే అమ్మాయి మన వాళ్లలో దొరకొద్దు అంటూ తన స్వార్థం కూడా కొంత తొందర చేయగా ముందు కురికింది మా అనంతలక్ష్మి. మూడు ముళ్ళు పడ్డాయి. మూడు రాత్రులు గడిచాయి. ఆరో నాడే ప్రయాణం. మద్రాసు వెళ్లి నూతన దంపతులకు వీడ్కోలు పలికారంతా. తమతో పాటు కొడుకు రమ్మంటాడేమో అని ఎదురు చూసిన అనంతలక్ష్మికి నిరాశ మిగిలింది. పోన్లే, ఆరు నెలలు పోయాక వాడే రమ్మంటాడు, ఇద్దరూ ఉద్యోగాలు చేసుకుంటే కొదమే ఉంది అనుకుని సముదాయించుకుంది. ఆరు నెలలు గడిచాయి.
ఏడాది గడిచింది. కొడుకు నుండి పిలుపు లేదు. కోడలింకి ఇంకా ఉద్యోగం వెతికే ప్రయత్నంలోనే ఉన్నారట. ఒకరికి ఇద్దరు అవడం వల్ల ఖర్చులు బాగా పెరిగిపోయి చెక్కులు రావడం తగ్గిపోయింది. కోడలు ఏదైనా శుభవార్త చెప్తే ఎలాగూ వెళ్లాల్సి వస్తుంది. ఈలోగా ఆ వీసాలో సీసాలో ఏవో వచ్చే ఏర్పాటు చేయరాదుటండి అంది అనంతలక్ష్మి భర్తతో ఒకరోజు. వీసా కాదు, ముందు పాస్పోర్ట్ ఉండాలి, వాళ్ళని కొన్నాళ్ళు హాయిగా ఉండనిద్దు అన్నారు ఆయన. చూస్తుండగానే మరో ఆరు నెలలు కూడా గడిచాయి. ఆ శుభవార్త ఏదో కోడలు చెప్పేనాటికి అనంతలక్ష్మి మానసికంగా వెళ్లడానికే సిద్ధపడి ఉంది. ఒకవేళ భర్త తనతో రావడానికి వీల్లేకపోతే పిల్లలకి ఆయనకి వండి పెట్టేందుకు వంట మనిషిని కూడా మాట్లాడి ఉంచింది. తీరికైనప్పుడల్లా అమెరికా వెళ్ళొచ్చిన వారి ద్వారా అక్కడ వివరాలు సేకరించడం మొదలుపెట్టింది. కొడుకు నుండి పిలుపు రావడమే తరువాయి. మరి కొద్ది నెలలకే కొడుకు ఫోన్ చేసి చెప్పాడు, మీ కోడలు ఒక్కతే ఇంటి పనులు చేసుకోలేకపోతోందని, ఇబ్బంది అయినా సరే ఎవరో ఒకరు రావాల్సి ఉంటుందని, వచ్చేవాళ్ళు ఒకటి రెండు నెలలు కాకుండా ఓ ఆరు నెలలు ఉంటే ఉండేటట్లు రావాలని చెబుతూ, ముందుగా వాళ్ళ అమ్మగారినే అడిగాం, వాళ్ళు ఏదో ఇల్లు కట్టుకునే హడావిడిలో ఉన్నారట, పోతే నువ్వు రావాలి. కొడుకు మాటలు చెవిని సోగ్గానే తన చిరకాల కోరిక ఈడారిపోతోందని ఎంతగానో సంబరపడింది అనంతలక్ష్మి. అయినా ఆ ఆనందం పైకి తెలియనీయకుండా కొడుకు చెప్పే విషయాలు వినసాగింది. మీ ఇద్దరూ రావాలంటే నాన్నగారికి సెలవు దొరకాలి, నువ్వు ఒక్కదానివే రావాలన్నా ఇంటిని కనిపెట్టుకుని ఉండేది ఎవరని ప్రశ్న వచ్చింది. అందుకని మేమిద్దరం ఒక నిర్ణయానికి వచ్చాం. వచ్చేవారు ఎవరైనా వారు మా కోసం ఎన్నో కొన్ని ఇబ్బందులు పడక తప్పదు. పురుళ్ళు పున్నమ్మగా పేరు తెచ్చుకున్న వాళ్ళ బామ్మగారు ఒక ఆవిడ ఉంది కదా, ఆవిడ ఒప్పించి ఇక్కడికి రప్పిస్తున్నాం. ఆవిడ రావడానికి టిక్కెట్లు, పాస్పోర్టు, వీసా అన్నీ రెడీ అవుతున్నాయి. అంతే. ఇక ఆ పైన కొడుకు మాటలు వినిపించడం మానేసే అనంతలక్ష్మి. ఉవ్వెత్తున ఎగిసిన కోరికలన్నీ ఒక్కమారు కుప్పకూలిపోయాయి. అయితే ఆమె వచ్చి వెళ్ళాక నువ్వు నాన్నగారు రావాలి, కొన్నాళ్ల పాటు మాతో ఉండాలి, మనవడినో మనవరాలనో నువ్వు నీ చేతులతో పెంచాలి. కొడుకు చెప్పిన చివరి మాటలు మాత్రం అనంతలక్ష్మి కోరికకు మళ్లీ ప్రాణం పోసాయి. అయితే ఆరు నెలల తర్వాత కోడలు బామ్మగారితో పాటు కొడుకు కోడలు మనవరాలను తీసుకుని ఇండియాలోనే సెటిల్ అవ్వడానికి వచ్చేస్తారని ఆమెకు అప్పుడు తెలియదు.
సఖి సపరివార శబ్దపత్రిక.
లైక్ చేయండి, మా యూట్యూబ్ ఛానల్ని ఈరోజే సబ్స్క్రైబ్ చేయండి.
షేర్ చేయండి. మా లేటెస్ట్ నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.